బాగా చేస్తుండే ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నుంటే చిన్న మాట కన్నా ఇక్కడ వస్తుండే, చిన్న చిన్న పనులకు కూడా అన్న వస్తుండే.
ఆ!
కానీ అన్న పోయిన తర్వాత ఇక లావర్స్ అయిపోయింది Jubilee Hills.
హ్మ్. ఇప్పుడు ఇక్కడ వాళ్ళ భార్యకి టికెట్ ఇస్తారంట. గెలుస్తదా? ఓటేస్తారా?
ఓటేస్తాం అన్న, ఎందుకంటే ఎందుకంటే రెండుసార్లు గోపీనాథ్ గెలిపించాం, ఇప్పుడు మరోసారి మేడం గెలిపిస్తాం.
ఆ! ఆ! గోపీనాథ్ ఏం చేసి పనులు ఏం చేసిండంటే ఏం చెప్తావు?
ఇగో ఈ రోడ్ మీరు నిలబడిన రోడ్డు కూడా ఇక్కడ గోపీనాథ్ సార్ వేయించిండు.
ఓకే.
అగో మీరు వెనుక పార్క్ పార్క్ ఉన్నది చూడు, ఆ పార్క్ కూడా జమీన్ ఇప్పించిండు ఆడే సారే, గోపీనాథ్ సారే ఇప్పించిండు.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు కాంగ్రెస్‌లో టికెట్లు ఒక ఇద్దరు చేపిస్తా ఉన్నారు.
కాంగ్రెస్ అంటే అన్న ఎట్లుంటుంది, సీజన్లాగా వస్తారు వాళ్ళు.
కాంగ్రెస్ ఎవరికిస్తే బాగుండే కాంగ్రెస్‌లో?
నవీన్ యాదవ్కి ఇస్తే బాగుంటుంది అన్న, ఎందుకు మావాడు లోకలే కదా, ఇక్కడే ఉంటాడు, జూబ్లీస్లోనే ఉంటాడు, ఇస్తే బాగుంటుంది.
హ్మ్. ఎందుకని? ఆ! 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 హ్మ్. హ్మ్. హ్మ్.
మేడంకి ఇస్తే మేమైతే మేడంకి ఇస్తాం ఇక్కడ. ఇక ఈ క్యాడర్ మొత్తం గో గోపీనాథ్ క్యాడర్ ఇక్కడ.
ఆ! ఆ! హ్మ్. ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నది?
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అన్న ఏం చేసిండో కానీ మాకైతే ఏం చేయలే ఇక్కడ.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పథకాలు గాని, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక పథకాలు గాని ఎట్లా అమలవుతా ఉన్నాయి?
అవునన్న, నాకు కూడా వచ్చింది కేసీఆర్ అన్న ఉన్నప్పుడు, కేసీఆర్ అన్న ఉన్నప్పుడు నాకు వచ్చింది అన్న పథకం.
ఆ!
నాకు ఆపరేషన్ అయితే నాకు డబ్బులు రిటర్న్ వచ్చినాయి సీఎం రిలీఫ్ ఫండ్ వేస్తే. వీళ్ళు ఇవ్వట్లే కదా,
హ్మ్. ఇప్పుడు రావట్లేదా?
రావట్లేదు అన్న.
హ్మ్. కరెంట్ వస్తుందా?
కరెంట్ అన్న కూర్చున్నప్పుడు, రేవంత్ రెడ్డి అన్న కూర్చున్నప్పుడు నెక్స్ట్ డే నుంచే కరెంట్ కోత వచ్చేసింది అన్న, వచ్చేసింది అన్న కట్టు.
వచ్చేసింది. ఉండట్లే అంటే ఎప్పుడెప్పుడు ఉండట్లేదు? ఎన్ని గంటలు పోతుంది?
ప్రస్తుతానికైతే కరెంట్ బార్ బార్ जा रहा ना बड़े भाई. रेवंत रेड्डी बैठे जब से नेक्स्ट डे से हमको करंट जाना शुरू हो गया भाई. केसीआर अन्ना रहता तो करंट चौबीस घंटे रहता था.
హ్మ్. నీళ్ళు వస్తున్నాయా?
నీళ్ళు పక్క వస్తున్నాయి ఇక్కడ, వస్తాయి నీళ్ళు, నీళ్ళు వస్తున్నాయి మొత్తం.
గ్యాసు?
ఇంకే
గ్యాసు గ్యా కరెంట్ బిల్లు గాని?
మాకైతే గ్యాస్ అదే తొమ్మిది వందల చిల్లరకు దొరుకుతుందన్న.
ఆ! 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 ఓకే. హ్మ్. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్‌లో ఎట్లుంటది?
మున్సిపల్ ఎలక్షన్కి ఇక్కడైతే చనిపోయిండు కదా కార్పొరేటర్ కూడా,
చనిపోయిండా? ఎవరు చూస్తున్నారు?
వాళ్ళ కొడుకు ఇదిగో ఎక్కడున్నాడు, తిరుగుతాడు, దాన్ని అనుకున్నాడు అజర్ తిరుగుతూ ఉంటాడు, ఇక్కడనే కదా ఇల్లు పక్కనే
తిరుగుతుండా? హ్మ్. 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 ఓకే.
తిరుగుతా.
సో, నవీన్ యాదవ్ ఇక్కడ టికెట్ ఇస్తే గెలిచే అవకాశం.
నవీన్ యాదవ్ ఉంటే బెస్ట్ అన్న.
ఆ!
కాంగ్రెస్ అంటే ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీకి సీజన్ వైజ్ వస్తుంది ఇక్కడ.
హ్మ్. ముగ్గురు, నలుగురు ఉన్నారు కదా!
ముగ్గురు నలుగురు ఉన్నారు కానీ సీజన్ వైజ్ వస్తారు వాళ్ళు అంతే.
సీజన్ వైస్.
మళ్ళీ తర్వాత ఎవడన్నా ఉన్నానా, రెండు సంవత్సరం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇక్కడ తిరుగుతారన్నా, ఇక్కడ లోకలే
ఆ! తిరుగుతా ఉంటాడా ఇక్కడ నవీను? హ్మ్. ఓకే.
లోకలే.
హుహు.
నవీన్ వస్తే కాంపిటీషన్ కొద్దీ టీఆర్ఎస్కి పెరిగిపోతుంది.
హ్మ్. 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 కాంపిటీషన్ ఉంటాయయితే.
కాంపిటీషన్ ఉంటుంది కదా, లోకల్ పవర్ ఉంటుందిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోపీనాథ్ అన్న కూడా జూబ్లీలు ఉంటాడు, మన నవీన్ అన్న కూడా జూబ్లీలు ఉంటాడు.
హ్మ్. అయితే ఇంకొకటి కవిత పార్టీ పెడితే ఆదరిస్తారా?
ఏ వద్దన్న, ఏ
ఎందుకు?
ఆమెకు కూడా వెనక ఎవరైనా బోర్డులో పెట్టారనుకుంటానా, దాని గురించి మేడం బయట వెళ్ళి పార్టీ పెట్టింది. లేకపోతే ఇంటి విషయాలు మొత్తం బయట ఎందుకు పెడుతుంది ఆమె?
ఆ! ఆ! ఓకే.
వాళ్ళ వెనక కూడా ఉంటారు. వచ్చి వచ్చే రోజుల్లో వచ్చే రోజుల్లో అది కూడా బయట వస్తుందని మేము అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ కాళేశ్వరం ఎంక్వైరీ కావచ్చు, ఈ స్కామ్‌లు కావచ్చు, ఇది ఎలక్షన్ మీద ప్రభావం ఉంటదా?
దాని దాని గురించి నాకు తెలియదన్న. ఉంటుందన్న, కానీ లోకల్ విషయంలో లోకల్ ఎలక్షన్, ఇది బై ఎలక్షన్ కదన్న.
ఆ! ఆ! ఆ!
బై ఎలక్షన్ మన లోకల్ సబ్జెక్ట్ మీద మేము ఓటు వేస్తాం.
హ్మ్.
ఆ కాళేశ్వరం కానీ అదంతా మనకి ఎందుకన్నా, వాళ్ళు అక్కడ అక్కడ వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు.
హ్మ్. బీజేపీ పరిస్థితి ఎట్లా ఉన్నది?
బీజేపీ క్యాడర్ దినం దినానికి కొద్ది పెరుగుతుంది కదన్న వాళ్ళకు కూడా.
హ్మ్. ఇక్కడ ఏ క్యాండిడేట్ పెడితే బావుంటది ఇక్కడ?
వీళ్ళు కొట్టుకుంటుర్రు. మన టీఆర్ఎస్ అన్న, బీఆర్ఎస్
బీజేపీలో ఏ ఎవరికి ఇస్తే బావుంటది టికెట్?
ఇక్కడ కానా ఇక్కడ తెలియదన్న, వాళ్ళు ఎవరున్నారు కూడా తెలియదు
ఆ! హ్మ్. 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 వాళ్ళు ఎవరున్నారో కూడా తిరుగుతలేరు.
తెలియదు తెలియదు వాళ్ళు సైలెంట్ క్యాంపెయినింగ్ చేస్తారు వాళ్ళు బీజేపీ వాళ్ళు.
సైలెంట్ క్యాంపెయినింగా?
సైలెంట్ క్యాంపెయినింగ్, రాత్రి పూట పక్కన ఐదుగురులకి పదుగురులకి పిలుచుకొని అట్లా చేసుకుంటారు వాళ్ళు.
ఆ! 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 నైట్ క్యాంపెయిన్ చేస్తారు.
అంతే, వాళ్ళదేముంది రారు కదా.
అంటే నైట్ ఏ మీటింగ్ మీటింగా లేకపోతే ఏంటి?
ఇంటింటికి పిలుచుకుంటారు అన్న వాళ్ళు.
ఆ!
ఇంటికి పోయి పిలుచుకొని మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకోరో వాళ్ళకే తెలియదు.
ఓకే.
అట్లా సైలెంట్ క్యాంపెయినింగ్ చేస్తారు వాళ్ళు.
మళ్ళీ ఎవరికేద్దాం అనుకుంటుర్రు ఓటు?
ఎవరికి ఉన్నది? తెలంగాణ ప్రభుత్వం వచ్చే ముంగట తెలంగాణలో అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఆదుకున్నాడు.
ఓకే.
ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఇరవై నెలలు అయిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఆదుకున్నది లేదు, ఏం లేదు.
హ్మ్. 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 ఏం అసలు పథకాలు అమలయితలేవా?
ఏం అమలైంది? నేను ప్రభుత్వ ఉద్యోగిని కూడా కాదు, ప్రైవేట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగిని.
హ్మ్. హ్మ్.
అయినా కూడా ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగం పట్టించుకునేటోడు ఎవడు లేడు.
హ్మ్.
ప్రభుత్వాలు మారినా కూడా ప్రజల బతుకులు మాత్రం మారాయి అంతే. ఎక్కడ వేసిన గొంగళి కూడా అక్కడనే ఉంటుంది.
ఇప్పుడు గోపీనాథ్ ఉన్నప్పుడు ఏం చేసిండు పనులు?
గోపినాథ్ ఉన్నప్పుడు మమ్మల్ని కనీసం పలకరించడానికైనా పలకరించడానికి వస్తుండే. సివరేజ్ వాళ్ళకు వచ్చిన ఆయన దగ్గర ఎమ్మెల్యే ఫండ్ ఏమైనా ఉన్నా కూడా పేదలకు ఇస్తుండే, బోర్డుకి ఇచ్చేస్తుండే,
హ్మ్. ఓకే. ఆ!
డిపార్ట్మెంట్ పేద పేదలకు అవసరం వస్తాయని వదిలేస్తుండే.
హ్మ్.
అట్లా కూడా ఏం లేదు కదా. అప్పుడు మాకు పిలిచి అరే మంచి worker, best worker of award కూడా ఇచ్చిర్రు, బోర్డు డివిజన్ నుంచి ఇచ్చిర్రు.
వాళ్ళ ఆ! ఆ! ఆ!
అప్పుడు వాటర్ డిపార్ట్మెంట్ ఎండి దానకిషోర్ గారు ఉండే, ఆయన చేతుల మీద తీసుకున్నాము.
హ్మ్. తీసుకున్నారు. ఆ!
ప్రయోజనం ఏమి తీసుకొని ఏం చేసుకోవాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రయోజనం లేదు కదా, బతుకులు అయితే మారలేదు కదా.
ఇప్పుడెట్లున్నది మరి? ఆ!
ఇప్పుడు కూడా అంతే, అప్పటికిప్పటికి ఏం తేడా ఏం లేదు.
ఇప్పుడెట్లున్నది? ఆ! ఆ!
పేదవాళ్ళు కానీ ఎవరు కానీ వాటర్ బోర్డు కానీ ఎక్కడైనా కూడా అవుట్సోర్సింగ్లో చేసేవాళ్ళు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేడు అంతవరకు.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రం వాస్తవం, అంతకుమించి ఏం చెప్పలేను.
అయితే వాళ్ళ భార్యకి టికెట్ ఇస్తారంట. ఓటేస్తారా ఆమెకి?
ఓటు వేస్తారా అంటే నా నియోజకవర్గం వేరు,
ఆ! పర్లేదు చెప్పండి. ఆ! మీ ఐడియా ఉంటది కదా!
ఇక్కడున్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ప్రజెంట్లీ అందరి ఓపు మాత్రం మాత్రం మాగంటి గోపినాథ్ ఎట్లాగూ కాలం చేసిండు కనుక వాళ్ళకి అవకాశం ఉంది, వాళ్ళకి అవకాశం ఉంది.
దాని ప్రకారం చెప్పండి. హ్మ్. ఓటేసే అవకాశం ఉంటదా? ఆ! ఆ! ఓకే. అయితే కాంగ్రెస్‌లో ఎవరికిస్తే బావుంటది టికెటు?
కాంగ్రెస్లో ఎవరికంటూ ఏం చెప్పలేను. అజారుద్దీన్ గారు అయితే ఇదివరకు ఒకసారి వచ్చిండు, ఓడిపోయిండు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఎవరు మన అన్న ఉన్నాడు కదా, ఇంకో ఆయన పేరు అన్న ఉన్నాడు, నవీన్ యాదవ్ అన్న.
నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ అన్న కూడా మంచి ఫెయిత్ ఉంది,
హ్మ్.
ఫెయిత్ ఉంది. పేద
మీ ఇద్దరు ఎవరికి ఇస్తే బాగుంటుంది టికెట్?
టికెట్ అయితే ఎట్లా ఖచ్చితంగా మాగంటి గోపినాథ్ గారు వాళ్ళకి
ఇట్లా కాంగ్రెస్లో.
కాంగ్రెస్లోనే చెప్పలేము తమ్ముడు. కాంగ్రెస్లో ఇచ్చినా కూడా ఎవరు వస్తారో రారో కూడా నాకు డౌటే
ఉమ్.
డౌటే.
ఇంకా లోకల్ ఏమున్నాయి సమస్యలు?
లోకల్లో చాలా సమస్యలు ఉన్నాయి, చెప్పలేము, చాలా అన్నీ ఉన్నాయి, మనం ఏం చెప్పలేము.
కాలనీల సమస్యలు, డివిజను. ఆ, ప్రధానంగా ఏమున్నాయి?
వాటి వాటిని వివరించాలంటే మాత్రం నేను మాట్లాడేంత అర్హు మాట్లాడడానికి నేను అర్హుని కాను.
ప్రధానంగా ప్రధానంగా ఏమున్నాయి ప్రధానంగా?
ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకంటే నా నియోజకవర్గం కాదు, నేను ఇక్కడ ఉండను, నా నియోజకవర్గం బస్ ఏంటంటే ఇక్కడ డ్యూటీ చేస్తున్నా కనుక మాట్లాడాల్సి వస్తుంది.
ఆహా, ఓకే. అవునవునవును. ఆ, ఆ, ఆ.
మీరు మైక్ ముందు పెట్టారు కనుక, లేదా నాకు అవసరం లేదు.
Okay. ఆ, ఆ.
That's truly right.
Right right right. ఆ.
Thank you very much.
B J P పరిస్థితి ఇక్కడ?
B J P పరిస్థితి అంతంత మాత్రమే, బీజేపీ పరిస్థితి అంతంత మాత్రమే, అంతంత మాత్రమే.
ఉమ్. అంతంత మాత్రమే. ఓకే.
ఏమున్నా కూడా ఇప్పుడు రెండు తెలంగాణ ప్లస్ కాంగ్రెస్, ఇవి రెండే పోటా పోటీ.
ఉమ్, ఉమ్, ఉమ్. రేవంత్ రెడ్డి పరిపాలన గురించి ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి పరిపాలన అంటే ఆయన సాధించిందంటూ ఏం లేదు, చేసిందంటూ కూడా ఏం లేదు.
ఉమ్,
ఏమున్నా కూడా ఏమన్నా కాళేశ్వరం అంటారు, అదంటారు, ఇదంటారు, అవన్నీ మాటలు అపోహలు తప్ప ఏం లేవు, చేసింది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఆరు గ్యారంటీలు అన్నాడు, ఒక గ్యారంటీ లేదు.
ఉమ్. చేస్తుండ్రు కదా, ఒకటి ఇంకొకటి చేస్తా అని అంటుండ్రు.
ఒకటెనక ఒకటి చేస్తున్నారంటే ఇక ఐదు సంవత్సరాలు గడవాలంటే అప్పటి వరకు ఏమన్నా మొత్తం ప్రభుత్వం మొత్తం అప్పుల పాలైంది అది ఇది అంటుండు.
ఉమ్, ఉమ్,
అప్పుల పాలు ఎక్కడ ఉన్నాయో అది వాళ్ళకి తెలవాలి, సామాన్యులకు తెలివవు కదా.
ఉమ్, ఉమ్. అవునవునవును.
నేను తెల్లారులేసే పేపర్ పట్టుకుంటా, ఆంధ్రజ్యోతి పేపర్ నేను చదివేది.
ఉమ్, ఉమ్. ఓకే.
తెల్లారులేస్తే పొద్దున ఆరున్నర అయిందంటే పేపర్ పట్టుకొని కూర్చుంటా.
ఉమ్,
రాజకీయం చాలా తెలుసు కానీ మాట్లాడను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది నా వరకే తెలిసి ఉండాలి కానీ బయటికి చెప్పుకుంటే బాగోదు కదా, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
మొత్తం మంచిగా ఉన్నాయి సార్. ఇప్పుడు
ఉమ్,
गोपीनाथ गोपीनाथ मर गए अब से, अब टिकट देने का कंफर्म है, उनके घर वाले खड़े हैं, देखेंगे कौन जीते क्या है।
ఉమ్, ఉమ్.
अभी हमारे तरफ से तो कोशिश है, हमारे हमको लाना है नवीन को, हम वो कोशिश कर रहे हैं।
ఏం పనులు చేసిండు గోపీనాథ్ ఉన్నప్పుడు?
अभी तो कुछ भी काम नहीं करे, यहाँ का ड्रेनेज का वर्क था, ड्रेनेज का वर्क पेंडिंग में है सर।
ఉమ్, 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 ఉమ్,
अब कुछ भी वर्क नहीं हुआ अभी यहाँ पर, खाली रोड का सी सी वर्क हुआ। अभी हम वो कोशिश कर रहे हैं कि यहाँ का ड्रेनेज का लाइन होना बोल के।
ఉమ్,
अभी पार्टी जो जीती उसको अपील करेंगे कि वहाँ का वर्क होना बोल के, वो देखेंगे अभी।
ఉమ్, ఉమ్. వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తారంట, ఓట్లు ఇస్తారా?
వేస్తాను సార్, ఎప్పుడు ఏ- ఏ పార్టీ మంచిగా ఉంటే ఆ పార్టీకి వేస్తాం, అట్లానే ఏం లేవు.
ఉమ్.
మాకు పని కావాలి, పని కావాలి, పని మంచిగా నడుస్తానంటే అయిపోతుంది.
పని కావాలి. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు రోడ్డు అయిపోయి వేసినప్పుడు చెప్పినా నేను, మొత్తం మా బస్సులు పోయినా మొత్తం చెప్పిన, డ్రైనేజ్ లైన్ ప్రాబ్లం ఉన్నాయి అక్కడ ప్రేమ్నగర్లో, అవి వేయలే, ఇంకా సీసీ రోడ్ వేసిన, అది పని కావాలి మాకు, డ్రైనేజ్ లైన్ వేసేయాలి, మొత్తం ఏరియాకి ప్రాబ్లం ఉన్నది ప్రేమ్నగర్కి.
ఉమ్, ఉమ్.
అదే
అది ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎట్లున్నది పరిస్థితి?
రేవంత్ రెడ్డి కూడా వచ్చిందంటే మంచిగా ఉండే సార్, ఇప్పుడు మంచిగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా పథకాలు వచ్చేవి, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లా వస్తున్నాయి పథకాలు?
హిందీ మే బోలా तो बोलతున్నా आपको.
కేసీఆర్ ఉన్నప్పుడు పథకాలు ఉన్నాయి కదా, పెన్షన్ కానీ డబుల్ బెడ్రూమ్ కానీ.
అవును, అవి మంచిగా ఉన్నాయి సార్. అవి మంచిగా చేసిన అయినా కూడా మంచిగా చేసిన ఈ కాంగ్రెస్ పార్టీ కూడా మంచిగా ఉన్నాయి ఇప్పుడు.
ఆ. ఉమ్, ఉమ్. వాటర్ వస్తున్నాయా?
మంచిగా వస్తున్నాయి సార్ వాటర్లు.
క- కరెంట్ ఉంటుందా?
కేసీఆర్ కూడా మొత్తం ఉన్నాయి. టూ హండ్రెడ్ యూనిట్స్ కూడా ఫ్రీ ఉన్నాయి ఇప్పుడు.
ఆ, ఆ.
మొత్తం ఉన్నాయి సార్ ఇప్పుడు.
ఓకే. కాంగ్రెస్లో ఎవరికి ఇస్తే బాగుంటుంది టికెట్?
ఇప్పుడు జూబ్లీహిల్స్ నుంచి నవీన్కి ఇచ్చిన అంటే బాగుంటుంది సార్, నవీన్ యాదవ్.
ఆ, ఆ, ఆ.
ఎందుకంటే ఆయన ఇల్లు ఇక్కడ ఉన్నాయి, ముంగట ఏం పని ఉంటే చెప్పినా అంటే ఆయన వస్తుంది.
వస్తాడు. ఆ.
ఎక్కడ కూడా పోయినా అంటే ఆయన వస్తుంది. మంచిగా ఉంటాయి సార్ ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నవీన్ యాదవ్కి ఇవ్వాలి జూబ్లీహిల్స్ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి.
ఓకే. బొంతు రామ్మోహన్
పొంతురాము తెలియదు, అవి తెలియదు.
ఉమ్, తెలుసా? తెలియదా? ఉమ్. ఇంకా అజారుద్దీన్ కలిస్తే గెలుస్తారా?
అదే రీతి అంటే ఆయన ఎక్కడిది కాదు, ఆయన అది ఆయన ఎక్కడిది కాదు, ఆయన అది అది బయట వాళ్ళు.
కాదా? ఉమ్.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉన్నాయి. ఇప్పుడు జూబ్లీ ఎలక్షన్ అంటే నవీన్ యాదవ్ ఇవ్వాలి.
ఓకే.
ఆయన ముఖామి ఉన్నాడు. అదే
అచ్చా. ఓకే. ఆ, ఆ, ఆ.
ఆయనకి మొత్తం ఏరియాలో తెలుసు. ఆయనకి మంచిగా ఉండే తెలుసు.
అన్ని ఏరియాలు తెలుసు. ఆ, పట్టు ఉన్నదా?
ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వస్తా పోతుంది ఆయన. ఏం పని ఉండండి పని కూడా వస్తుంది ఆయన. మొత్తంకి వస్తుంది నవీన్ యాదవ్.
ఉమ్.
వచ్చినా అంటే మంచిగా ఉంటాయి నవీన్ యాదవ్ ఇక్కడ నుంచి.
ఇప్పుడు కార్పొరేటరు?
కార్పొరేట్ కూడా మంచిగా ఉన్నాయి సార్. ఇక్కడ షరీఫ్ ఎంఐఎం షరీఫ్ సాబ్ ఉన్నాయి.
ఉమ్.
ఆయన చచ్చిపోయినప్పుడు ఆయన కొడుకు ఉన్నాయి, మంచిగా పని చేస్తాను ఆయన కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్. కొడుకు తిరుగుతూ ఉన్నాడా?
మంచిగా పని తిరుగుతాం, మొత్తం తిరుగుతా. పిలిచిన అంటే మరి ఆయన చూసుకుంటున్నా ఇప్పుడు.
ఆయనే చూసుకుంటాడా పనులు? ఆ, ఆ, ఆ.
ఆయన పిలిచిన అంటే ఆయన కూడా వస్తుంది.
ఆ.
ఏం పని పాట ఏమున్నా వస్తుంది ఆయన, చేస్తా మంచిగా.
ఉమ్, ఉమ్. ఓకే. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లున్నది? రేవంత్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ పరిపాలన ఎట్లున్నది?
మంచిగా ఉన్నాయి సార్. ఆయన కూడా మంచిగా మంచి పని చేస్తున్నా, మంచిగా మొత్తం మంచిగా ఉన్నాయి.
ఆ, ఆ, ఆ. రైట్ అన్న.